హైదరాబాద్లో చెరువుల్ని ఆక్రమించిన బడా బాబుల సంగతి కూడా తేల్చే పనిలో రేవంత్ రెడ్డి సర్కారు ఉంది. అయితే రేవంత్ రెడ్డి సర్కార్ ఇప్పుడు పులి మీద స్వారీ చేస్తోంది. చాలామంది కాంగ్రెస్ నాయకులు కూడా చెరువుల్ని ఆక్రమించారు, ఫామ్ హౌసులు కట్టుకున్నారు అన్న ఆరోపణలు ప్రతిపక్షాల నుంచే వస్తున్నాయి. రేవంత్ రెడ్డి ఏమో అందరి నిర్మాణాలు కూల్చేస్తాం పార్టీలకు అతీతంగా అంటున్నారు. కాంగ్రెస్ మంత్రులు కూడా తమ అక్రమ నిర్మాణాలు అయితే కూల్చేయండి అని చెప్తున్నారు. కేవలం రేవంత్ రెడ్డి తనకు వ్యతిరేకుల్ని మాత్రమే టార్గెట్ చేస్తూ ఉన్నారు అన్న విమర్శల నేపథ్యంలోనే టీఆర్ఎస్కు కేటీఆర్కు దగ్గరగా ఉంటారని పేరున్న nagarjuna కు సంబంధించిన N convention సెంటర్ను కూల్చివేయడంతో రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఇది ఒక పెద్ద వ్యవహారంగా మారిపోయింది, దుమారం రేపింది. Nagarjuna N convention center అక్రమం కాదు అని ఆయన చెప్పుకుంటున్నప్పటికీ హైదరాబాద్లోని అతి సాధారణ అధికారులకు కూడా తెలుసు అది చెరువుని ఆక్రమించి కట్టిన నిర్మాణమే అని. కాబట్టి దాన్ని కూల్చివేసినందుకు రేవంత్ రెడ్డిని అయితే రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని అయితే అభినందించి తీరాలి. అయితే ఈ బడాబాబులకు ఇంత ధైర్యం ఎక్కడి నుండి వస్తుంది? చెరువుల్ని ఆక్రమించి, ఎకరాల మేర ఆక్రమించి, ఏదో సాధారణ భూమి అయితే సెంటు అరసెంటు ఆక్రమించుకున్నారంటే కనీసం రెగ్యులరైజ్ చేసి వాళ్ళకేదో చేయవచ్చు. కానీ చెరువుల్ని, నదుల్ని, రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా నడుస్తుంది ఈ వ్యవహారం. ఇలా నదుల్ని చెరువుల్ని కబ్జా చేసేంత ధైర్యం ఈ పెద్దలకి ఎక్కడి నుండి వస్తుంది అన్నది ప్రధానమైన ప్రశ్న. ఏపీలో కూడా అంతే, కృష్ణానది కరకట్ట వెంబడి భారీ భవంతులు కట్టేశారు పెద్ద పెద్ద వాళ్ళు. మళ్ళీ వాళ్ళు నిత్యం మీడియాలో, టీవీలో ఒక మనిషి ఎలా బతకాలో నీతులు చెప్తూ ఉంటారు. కృష్ణానదిని చెడబట్టి భారీ భవంతులు కట్టి మళ్ళీ నీతులు చెప్తూ ఉంటారు, మనమంతా చూస్తూ ఉంటాం. అసలు ఈ బడాబాబుల ధైర్యానికి కారణం ఏంటి? అధికారులకు లంచాలు ఇస్తారు. ఆ అక్రమ నిర్మాణాలు కొనసాగే వరకు వాళ్ళందరినీ కళ్ళు మూసుకొని ఉండేలా చేస్తారు. తమకు అనుకూలమైన ప్రభుత్వాలు వస్తే ఆ ప్రభుత్వ పెద్దలతో చట్టాపట్టాలు వేసుకొని తిరుగుతూ వారి వ్యక్తిగత అవసరాలను తీరుస్తూ తమ కట్టడాల జోలికి, అక్రమ నిర్మాణాల జోలికి రాకుండా చేస్తారు. ఒకవేళ మధ్యలో తమకు వ్యతిరేకమైన ప్రభుత్వం వస్తే వెంటనే నోటీసులు ఇవ్వండి కూల్చడానికి ముందు అంటారు. ప్రభుత్వం నోటీసులు ఇస్తే గంటల వ్యవధిలోనే హైకోర్టుకు వెళ్తారు. రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ ఈ వ్యవహారం. గంటల వ్యవధిలోనే హైకోర్టుకు వెళ్ళడం, స్టేలు తెచ్చుకోవడం. ఆ స్టేలు కూడా ఎలా ఉంటాయి? ఏదో నెల రెండు నెలలు కాదు, ఏళ్ళు గడిచిపోతూ ఉంటాయి. ఇదే nagarjuna కు సంబంధించిన N convention సెంటర్కు పదేళ్లుగా స్టే ఉందని బీజేపీ నేత రఘునందన్ రావు చెబుతున్నారు. ఒక అక్రమ కట్టడానికి పదేళ్ల పాటు అక్కడ కూల్చకుండా రక్షణ కల్పిస్తూ హైకోర్టులే స్టే ఇస్తే ఇక ఎవరేం చేయగలుగుతారు? సాధారణంగా ఒకవే ఇది అన్యాయం కూల్చివేత అని ఒక వ్యక్తి వచ్చినప్పుడు స్టే ఇచ్చిన, తాత్కాలికంగా స్టే ఇచ్చి అది అక్రమమో సక్రమమో నెల రెండు నెలల్లో తేల్చి నివేదిక ఇవ్వండి, మేము తీర్పిస్తామని హైకోర్టులు కూడా చెప్పాలి కదా. అలా కాకుండా తెలుగు రాష్ట్రాల్లో ఈ కబ్జాకోరులు, నదుల్ని చెరువుల్ని చెరబట్టిన వారి కబ్జాకోరులకు సంబంధించిన కేసులు వాళ్ళకు అనుకూలంగా ఏళ్ల తరబడి స్టేలు ఎలా ఉంటున్నాయి అన్నది న్యాయస్థానాలు కూడా ఒకసారి ఆలోచన చేయాలి. న్యాయస్థానాల మీద న్యాయస్థానాల మీద ప్రతి ఒక్కరికి గౌరవం ఉంది.
కానీ ఇలా ఎందుకు నడుస్తోంది? ఈ బడాబాబుల్ని ఈ బాబా బడాబాబుల వ్యవహార శైలి కారణంగా న్యాయ వ్యవస్థ ప్రతిష్ట దెబ్బతింటోంది కదా. కృష్ణానది కరకట్ట వెంబడి కట్టుకున్నారు చాలామంది బడాబాబులు, పెద్ద పెద్ద భవంతులు కట్టేశారు. వాటిని కూల్చాలని ప్రభుత్వం కొన్నేళ్ల క్రితం ప్రయత్నిస్తే పోయి స్టే తెచ్చుకున్నారు హైకోర్టులో. ఇంక ఇప్పటికీ అది తేలలే. వాళ్ళు హ్యాపీగా దర్జాగా వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటూ వ్యాపారాలు చేసుకుంటూ ఒక్కడే నివాసాలు ఉంటూ ఉంటున్నారు. మరి ఇది ఎక్కడ హైకోర్టులు ఇలాంటి కబ్జాదారులకు మొదటి రక్షణాలయాలుగా మారాయి అన్న ఒక విమర్శ కూడా వస్తోంది. న్యాయస్థానాలు ఆలోచించుకోవాలి. ఒకవేళ మాది అక్రమం కాదు సక్రమమే కట్టడం అని ఎవరైనా కోర్టుకు వస్తే తాత్కాలికంగా స్టే ఇచ్చి అధికారులకు ఆదేశించాలి, కొలతలేయండి, పరిశీలన చేయండి, సర్వే చేయండి, అది సక్రమమో కాదో వెంటనే నివేదిక ఇవ్వండి అని చెప్పాలి. అది అక్రమం అని చెప్పినప్పుడు వెంటనే స్టే ఎత్తివేయాలి. కానీ మన తెలుగు రాష్ట్రాల్లో మాత్రం అలా జరగడం లేదు. బడా బాబులకు అనుకూలంగానే వ్యవహారం నడుస్తుంది. నిన్న కూడా nagarjuna నాకు నోటీసులు ఇవ్వాల్సింది అంటున్నారు. నోటీసులు ఇచ్చింటే ఏం జరిగేది? హైకోర్టుకు వెళ్ళేవారు. ఆ కూల్చివేతకు ముందే హైకోర్టు స్టే ఇచ్చేది. అప్పటికే కూల్చివేశారు కాబట్టి ఇంతవరకు వచ్చింది. లేకుంటే కొన్ని గంటల ముందే హైకోర్టుకు వెళ్ళి ఉంటే ఆ కూల్చివేత కూడా జరిగేది కాదు. ఇంకో పదేళ్ళు నడిచిపోయేది N convention center. అలాగే ఆయన ఆదాయం మాత్రం ఏడాదికి ఆ ఒక్క సెంటర్ మీదే వందల కోట్లు సంపాదించుకుంటూ ముందుకు వెళ్తున్నారు. హైదరాబాద్లో వర్షాలు వస్తే, వరదలు వస్తే మొత్తం రోడ్ల మీదకి, ఇళ్ల మీదకి వచ్చేస్తున్నాయి. చెరువులన్నీ మింగేశారు కదా. ఇలాంటి పరిస్థితుల్లో ప్రధానంగా న్యాయస్థానాలు ఈ విషయాల్లో మరీ గుడ్డిగా కాకుండా వాస్తవిక పరిస్థితికి దగ్గరగా ఆలోచించి ఇలాంటి అక్రమ నిర్మాణాల్ని ప్రభుత్వాలు కూలుస్తూ ఉంటే స్టే ఇచ్చే విషయంలో స్టే ఇచ్చినా కూడా అది తాత్కాలికంగానే ఉండాలి. కాబట్టి దశాబ్దాల తరబడి కబ్జా కోర్లకు అనుకూలంగా వాళ్ళని రక్షించేలాగా స్టేలు ఉండకూడదు అని సామాన్య ప్రజలు న్యాయస్థానాల్ని విజ్ఞప్తి చేసుకునే పరిస్థితి వచ్చింది. cpi narayana, చిత్తూరు జిల్లాకు ఏపీకి సంబంధించిన నారాయణ హైదరాబాద్లో nagarjuna కు సంబంధించిన N convention సెంటర్కు వెళ్ళి ఆ కూల్చివేతల్ని పరిశీలించారు. రేవంత్ రెడ్డి సర్కార్ని అభినందించారు. తప్పు లేదు. nagarjuna అనేక మాటలు చెప్తూ ఉంటారు. ఇలాంటి సెంటర్లు ఇంకో పది పైన ఆయనకి ఏం ఇబ్బంది లేదు, బిగ్ బాస్లోనే ఇంతకు రెట్టింపు సంపాదించుకుంటారు, ఆయన ఇంత కకృతి ఏంటికి అంటూ కూడా మాట్లాడారు. ఇది అక్రమం కాదంటున్న nagarjuna ఇక్కడికి వచ్చి మాట్లాడమని, చెరువు పక్కనే తానున్నాను, ఇక్కడికి వచ్చి చెప్పమనండి, ఇది చెరువులోని భూమి కాదు అని చెప్పగలరా అంటూ కూడా సవాల్ చేశారు. నారాయణ చేసింది కరెక్టే, సమర్థించవచ్చు, ఆయన పరిశీలన చేయవచ్చు. ప్రభుత్వానికి అనుకూలంగా ఇలాంటి అక్రమాలను కూల్చుతున్నప్పుడు ప్రభుత్వానికి మద్దతుగా నిలవడం కూడా తప్పు కాదు. మరి ఇదే నారాయణ సొంత రాష్ట్రం ఏపీలో ఎప్పుడు కృష్ణానది కరకట్ట వెంబడి పర్యటిస్తారు అన్నది ఇప్పుడు ప్రశ్న, చాలామంది ప్రశ్న. ఒక చెరువే కాదు, నది ఇంకా చాలా ప్రమాదకరం. నదిని ఆక్రమిస్తే భారీ వరద నదికి వస్తే దాని విధ్వంసం ఎలా ఉంటుందో ఊహకందదు. అలాంటి కరకట్ట వెంబడి పెద్ద పెద్ద వాళ్ళు భవంతులు కట్టేసుకొని ఏళ్ల తరబడి అక్కడే ఉన్నారు కదా. మరి అక్కడికి వచ్చి కమ్యూనిస్టులు ఎర్రజెండాలు పాతి వీటిని ఎందుకు కూల్చడం లేదని అడగవచ్చు కదా.
ఎందుకు ఏపీలో ఈ పని చేయరు? ఏపీలో ఒకవేళ ప్రభుత్వాల అక్రమాలను కూల్చాలని గతంలో గత ప్రభుత్వం ప్రయత్నించినా కూడా తెలుగుదేశం పార్టీతో కోరస్ కలిపారు కమ్యూనిస్టు నాయకులు కూడా, ఇది దుర్మార్గం, దౌర్జన్యం అని. ఈరోజు హైదరాబాద్లో మాత్రం నారాయణ N convention సెంటర్ని కూల్చి పారేయడం మంచిదే. వీళ్ళే కాదు, హైదరాబాద్లో ఎంఐఎం నాయకులు ఆక్రమించినంతగా ఎవరూ ఆక్రమించలేదు కాబట్టి తొలుత ఎంఐఎం వాళ్ళకి సంబంధించిన నిర్మాణాలన్నింటినీ కూల్చాలని కూడా డిమాండ్ చేశారు నారాయణ. మరి ఏపీలో ఆ డిమాండ్ ఎందుకు చేయరు కమ్యూనిస్టులు, మన నారాయణ? విచిత్రం ఏంటంటే ఏపీలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇలాంటి అక్రమ కట్టడాల్ని కూల్చేందుకు ప్రయత్నిస్తే ఏపీలో జగన్మోహన్ రెడ్డి విధ్వంస పాలన చేస్తున్నారు అంటూ మాట్లాడిన వాళ్ళంతా nagarjuna కు సంబంధించిన N convention సెంటర్ని కూలుస్తుంటే మాత్రం చప్పట్లు కొడుతున్నారు, రేవంత్ రెడ్డి హీరో అంటున్నారు. ఎగ్జాక్ట్ దానికి రిపీట్, దానికి ఆపోజిట్గా ఏపీలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అక్రమాలను కూల్చేందుకు సిద్ధమైనప్పుడు జగన్మోహన్ రెడ్డి గొప్ప పని చేస్తూ ఉన్నారని మాట్లాడిన వాళ్ళంతా ఇక్కడ telangana కు వచ్చేసరికి nagarjuna కు మద్దతుగా మాట్లాడుతున్నారు, రేవంత్ రెడ్డి ఇలాంటి పని చేయకుండా ఉండాల్సిందే. ప్రజలు గమనించాల్సింది ఏంటంటే, ఏదో సాధారణ భూమిని సెంటు అర సెంటు ఆక్రమించుకుంటే ఎవరైనా కూడా దాన్ని కొద్దిమేర కన్సిడర్ చేయవచ్చు. కానీ చెరువుల్ని నదుల్ని తమకున్న అధికార బలంతో, డబ్బు బలంతో లంచాలు ఇచ్చి మేనేజ్ చేసి ప్రభుత్వ పెద్దల్ని కాకాలు బట్టి ఎకరాలకి ఎకరాలు చెరువుల్ని నదుల్ని కబ్జా చేసి పెద్ద పెద్ద భవంతులు నిర్మాణాలు చేసి వందల కోట్ల వ్యాపారం అక్కడ చేస్తూ ఉన్నారు అంటే ఎవరిని కూడా, ఏ ప్రజలు కూడా, ఏ వర్గం ప్రజలు, ఏ రాష్ట్ర ప్రజలు, ఏ పార్టీ కార్యకర్తలు కూడా క్షమించకూడదు వాళ్ళని. వాళ్ళేమో ఆ డబ్బుల్లో తెచ్చి మీకేం ఇవ్వరు, కానీ వాళ్ళు రాబోయే తరాల జీవితాల్ని దుర్బల పరిస్థితుల్లోనికి నెట్టే పరిస్థితి తెస్తున్నారు వీళ్ళు. ఒక వ్యక్తి మూడు ఎకరాలు చెరువు ఆక్రమించేసుకుంటారు, అతను ఏం పోయింది, హ్యాపీగా వందల కోట్ల వ్యాపారం చేసుకుంటుంటారు. కానీ దాని ప్రభావం ఆ చుట్టుపక్కల ఉన్న ప్రజల మీద ఎలా పడుతుంది? భారీ వానలు వచ్చినప్పుడు, వర్షాలు వచ్చినప్పుడు హైదరాబాద్లోనే చెరువుల్లోనికి నీళ్లు వెళ్ళలేక చెరువులు కుచించుకుపోయి ఆ నీళ్ళు మొత్తం జనావాసాల్లోనికి వస్తున్నాయి కదా. అంటే ఒక వ్యక్తి, అతను హీరో కావచ్చు, రాజకీయ నాయకుడు కావచ్చు, పెద్ద సెలబ్రిటీ కావచ్చు, అంటే ఆ ఒక్కడి ప్రయోజనాల కోసం ప్రజలంతా అతనికి మద్దతుగా, అతని కబ్జాలకు మద్దతుగా ఉండి పెద్ద పెద్ద వర్షాలు వచ్చినప్పుడు ఆ వరద నీళ్ళన్నింటినీ తమ ఇళ్ళ మీదకి వచ్చినా పర్వాలేదు అన్నట్టుగా మాట్లాడితే, అలాంటి అప్రోచ్ని సమర్థిస్తే అదో బానిసత్వం, అభిమానం అన్నారు దాన్ని బానిసత్వం అంటారు. తప్పు తప్పే. ఇప్పుడు nagarjuna కూల్చేశారు అంటున్నారు, ఇప్పుడు ఇప్పుడు న్యాయ పోరాటం చేయమనండి ఆయన్ని. లేదు, ఇది నాది భూమి, నేను సొంతంగా సంపాదించుకున్నాను, ఇది చెరువు భూమి కాదు అని ఫైట్ చేయమనండి, చేస్తారేమో చూద్దాం. ఇంకేం చేయరు. నేను కూల్చేశారు కాబట్టి అక్రమం అని అంటారేమో సైలెంట్గా ఉంటే అని చెప్పి ఒక ప్రకటన ఇచ్చి ఇది అక్రమం కాదు సక్రమం అని చెప్తున్నారు. కానీ హైదరాబాద్లో ప్రతి ఒక్కరికి తెలుసు N convention center అనేది ఆ చెరువును ఆక్రమించేశారు అన్నది.
ఒకవేళ ఇప్పుడు రేవంత్ రెడ్డి ప్రభుత్వం కేవలం తనకు నచ్చని వ్యక్తులకు సంబంధించిన అక్రమ కట్టడాలనే కూల్చి ఆపేస్తే, ఒకవేళ భవిష్యత్తులో తప్పనిసరిగా ప్రభుత్వాలు అంటూ ఒకరోజు మారుతాయి. అప్పుడు ఈ కాంగ్రెస్ నాయకులకు ఈ రేవంత్ రెడ్డికి సంబంధించిన వ్యక్తులు ఎవరైనా కూడా ఇలాగే ఆక్రమించి చెరువుల్లో ఆక్రమించి నిర్మాణాలు చేసి ఉంటే వాటిని వచ్చే ప్రభుత్వాలు తప్పనిసరిగా కూల్చివేయాలి. అది రాజకీయ కక్ష సాధింపు అని పేరు పెట్టుకోవాల్సిన అవసరం లేదు. వీళ్ళు కూల్చారు, వాళ్ళు కూల్చారు, అది మొత్తం సమాజానికి మంచిది. ఒకవేళ రేవంత్ రెడ్డి అంతవరకు వెళ్లకుండా ఇప్పుడే పార్టీలకు అతీతంగా తన పార్టీ వాళ్ళైనా సరే చెరువులను ఎక్కడైనా ఆక్రమించి నిర్మాణాలు చేసి ఉంటే కూల్చి పారేసి ముందుకు వెళ్తే రేవంత్ రెడ్డి అనే వ్యక్తి ప్రజల్లో హీరో అవుతారు.